Repe sankranthi, అలానే పంచమి తిథి సోమవారం. రేపు illu thudiche nitilo ఇవి వేసి తుడిస్తే chalu, ఇంట్లో ఉన్న దరిద్రం క్షణాల్లో తొలగిపోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న చెడు గాలి పూర్తిగా తొలగిపోతుంది. మనం సోమవారం, శుక్రవారం, మంగళవారం, శనివారం రోజుల్లో ఖచ్చితంగా ఇల్లుని శుభ్రం చేసుకొని మన మన ఇష్ట దైవాలను పూజించుకుంటూ ఉంటాము. మరి ఎందుకు ఇలా ఇల్లుని శుభ్రం చేయాలి, వాకిలిని శుభ్రం చేసి ముగ్గులు పెట్టాలి అంటే లక్ష్మీదేవికి స్వచ్ఛమైన సువాసన భరితమైనటువంటి పరిశుభ్రంగా ఉండే illu అంటే చాలా ఇష్టం. అందుకే మన మన ఇష్ట దైవాలు ఎవరైనప్పటికీ ఇల్లుని శుభ్రం చేసి పూజ చేయటం మన భారతీయ సంస్కృతి. అలాంటిది భారతీయులకి ఎంతో ఇష్టమైనటువంటి ఎంతో గొప్ప పండగ. ఈ పండగ సోమవారం పంచమి తిథితో కలిసి వస్తుంది. మరి ఈ పండగ సోమవారం తిథి పంచమితో కలిసి రావటం మరీ విశేషం. సోమవారం పంచమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, సోమవారం అంటే పరమశివునికి మరీ ఇష్టం. సోమవారం రోజున sankranthi కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున illu thudiche nitilo ఇవి వేసి తుడిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. రేపు sankranthi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. sankranthi అనేది ఎంతో ప్రాముఖ్యత, విశిష్టతతో కూడి ఉంటుంది. sankranthi రోజున దాన ధర్మాలు చేసిన, ఆవుని పూజించినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి sankranthi రోజున ఏదైనా దానం చేయండి. నల్ల నువ్వులు, బూడిద గుమ్మడికాయను దానం చేస్తే ఎంతో ఫలితం వస్తుంది. నల్ల నువ్వులను దానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులను వేసుకొని స్నానం చేయండి. అలానే రేపు sankranthi ఆడవారు ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించటం వల్ల సంవత్సరం మొత్తం కూడా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. అదేవిధంగా రేపు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసి సూర్యభగవానునికి ఆద్యం సమర్పించాలి. ఈ ఆద్యం ఎలా సమర్పించాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోవాలి. అందులో ఒక ఎర్రని మందారం పువ్వుని వేయాలి. ఆ నీటిని తూర్పు వైపు తిరిగి ఆ యొక్క తులసి చెట్టుకి నీరుని సమర్పించాలి, లేదా తూర్పు వైపు ఉండే చెట్లకి నీరుని సమర్పించాలి. ఇలా చేస్తే గనక మీకు తప్పకుండా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం, అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం డబ్బు బాగా కలిసి వస్తుంది. sankranthi వెనుక ఎంతో విశిష్టత ఉంది. sankranthi అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా ఎంతో మేలును చేస్తుంది. sankranthi రోజు ఇంటి ముందు ఆవు పేడతో అలకడం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు క్రిమి కీటకాలు రావు. అంతేకాదు, ఆవు పేడలో ఆవు మూత్రంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. sankranthi రోజు ఒక్క రూపాయి దానం చేసిన, ఆవుకి ఒక్క ఆహారాన్ని పెట్టిన, కోటి దానాలు కోటి అన్నదానాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. గోసేవ ఎప్పటికీ మేలు చేస్తుంది. గోసేవ చేసిన వారికి ఎప్పటికీ పేదరికం రాదు అని, డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అలానే sankranthi రోజున బియ్యం డబ్బాలో ఒక రూపాయి కొమ్ము, తెల్లని వస్త్రం, ఒక పసుపు కొమ్ముని వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను బియ్యం డబ్బాలో అడుగు భాగంలో పెట్టండి. అంటే కొన్ని బియ్యాన్ని తోడి అందులో ఈ మూటను పెట్టండి. ఇలా పెట్టడం వల్ల సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, రేపు sankranthi రోజున ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి. పరమశివునికి ఒక్క బిల్వదళాన్ని సమర్పించి అభిషేకం చేసిన 7 జన్మల పుణ్యం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, రేపు సోమవారం రోజున అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే పరమశివునికి ఇష్టమైన బిల్వదళాలను సమర్పించాలి. ఆ పరమశివుని అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా కేవలం ఒకే ఒక్క బిల్వదళాన్ని సమర్పించి ఆ పరమశివుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. తెలుసో తెలియకో శివరాత్రి రోజు ఒక్క బిల్వదళాన్ని ఆ శివలింగం పైకి విసిరినందుకే ఎంతోమందికి ఆర్థిక కష్టాలు తొలగిపోయి ధనధాన్యాలకి లోటు లేకుండా సిరి సంపదలతో జీవించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అంతటి ప్రాముఖ్యత ఉన్న బిల్వదళాన్ని రేపు sankranthi రోజు పంచమి తిథి సోమవారంతో కలిసి వస్తున్నందున ఒక్క బిల్వదళాన్ని స్వామివారికి అర్పించిన, పంచామృతాలతో స్వామివారిని అభిషేకించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. మరి రేపు illu thudiche nitilo ఏది వెయ్యాలి అంటే కొద్దిగా రాళ్ల ఉప్పుని వెయ్యాలి. రాళ్ల ఉప్పు అనేది ఇంట్లో ఉన్న చిన్న చిన్న చెడు క్రిమి కీటకాలను తొలగిస్తుంది. ఉప్పు లవణం కాబట్టి ఈ ఉప్పును వేయటం వల్ల చిన్న చిన్న చెడు క్రిమి కీటకాలు తొలగిపోతాయి. అలానే ఈ ఉప్పుతో పాటు చిటికెడు పసుపు, కాస్త పచ్చ కర్పూరాన్ని కూడా వేసి ఇల్లుని తుడిచండి. అందులోనే చిటికెడు విభూదిని వేస్తే మరీ పుణ్యం లభిస్తుంది. విభూది పరమశివునికి ఇష్టం. విభూది నుదిటిన ధరించిన వారికి భూత ప్రేత పిశాచుల నుండి విముక్తి కలుగుతుంది. నరదృష్టి అనేది తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడు కన్ను, చెడు ప్రయోగాలు, చెడు గాలి నుండి బయటపడతారు. విభూది అంటే పూర్వకాలంలో చాలా పవిత్రంగా చేసేవారు. విభూది అంటే పూర్వం పెద్దవాళ్ళు ఏ విధంగా తయారు చేసేవారు అంటే ఆవు పేడలతో చేసిన పిడకలు, ఆ పిడకల్లో కాస్త ఆవు నెయ్యిని వేసి కాల్చి దాని నుండి వచ్చిన విభూదిని పరమశివుని అభిషేకానికి ఉపయోగించి దానినే విభూదిగా తయారు చేసేవారు. కానీ ఇప్పట్లో అంత స్వచ్ఛమైన విభూది ఎక్కడా దొరకట్లేదు. అంత కల్తీ విభూది మాత్రమే దొరుకుతుంది. ఇక అలాంటి స్వచ్ఛమైన విభూది గనక దొరికితే మీరు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, సకల దరిద్ర బాధలను తొలగిస్తుంది, అష్ట ఐశ్వర్యాలకు మనల్ని పాత్రులను చేస్తుంది, పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలానే రేపు illu తుడిచిన తరువాత ఇంట్లో ధూపాన్ని కూడా veyyandi. ధూపం ఎలా వెయ్యాలి అంటే ధూప్ స్టిక్స్ని తీసుకోండి. ఆ ధూప్ స్టిక్స్ని అగ్గి మిప్పకల పైన విరిచి veyyandi. లేదా మీ ఇంట్లో గుగ్గిలం ఉంటే గనక ఆ గుగ్గిలాన్ని మిప్పకల పైన అంటే అగ్గి మిప్పకల పైన veyyandi. ఇలా వేసి illantha ధూపం చూపిస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇలా ఇల్లుని ఇవి వేసి శుభ్రం చేసి తరువాత ఈ విధంగా ధూపం వేస్తే మీ ఇంట్లో అసలు చెడు అనేది నిలవనే నిలవదు. సంవత్సరం మొత్తం మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలతో సంవత్సరం మొత్తం ధనధాన్యాలు సిరి సంపదలతో ఆనందంగా ఉంటారు. ఇక అదేవిధంగా ఉప్పుని వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో ఉండే గొడవలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. మనకు ప్రతికూలంగా ఉండే వ్యక్తులు కూడా అనుకూలంగా మారుతారు. సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు sankranthi రోజు illu thudiche nitilo ఏది వెయ్యాలి అని, సకల ఐశ్వర్యాలు కలగాలి అంటే ఏం చేయాలి అని. అదేవిధంగా రేపు sankranthi రోజు జమ్మి చెట్టుని తాగి జమ్మి ఆకులను ఇంట్లోకి తెచ్చుకోండి. వాటిని పూజ చేసి ఆ పూజ అనంతరం ఆ ఆకులను ఒక ఎర్రని వస్త్రంలో కట్టి ఆ మూటను మీ యొక్క బీరువాలో దాచుకోండి. ఈ విధంగా చేస్తే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఆ మూటను మీరు కదపవలసిన అవసరం లేదు, కదిలించవలసిన అవసరం లేదు. మళ్ళీ వచ్చే sankranthi రోజు తీసి ఇదే విధంగా పరిహారాన్ని చేయండి. ఇలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే రేపు sankranthi రోజు ఒక తెల్లని వస్త్రంలో ఒక కొబ్బరికాయను కట్టండి. అందులో 5 రూపాయల కాయను, చిటికెడు పసుపు కుంకుమను వేయండి. దానిని మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోతాయి. సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అలానే రేపు సోమవారం పంచమి తిథి కాబట్టి కేవలం ఒకే ఒక్క దీపాన్ని పరమశివుని ముందు వెలిగించండి. అందులో కాస్త పచ్చకర్పూరాన్ని వేయండి. ఇక ఇంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది.